Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా ముఖ్యమైన కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేషనల్, ఇంటర్నేషనల్ ఇష్యూస్, అలాగే APPSC Group 2 preliminary point of వ్యూలో ఆంధ్రప్రదేశ్ సిరీస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో రన్ అవుతూ ఉంది. ఈ వీడియోలో ఒక నేషనల్ ఇష్యూ, అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తీసుకొచ్చిన మొబైల్ యాప్స్ కానీ, పోర్టల్స్ కానీ, స్కీమ్స్ కానీ డిస్కస్ చేద్దాం ఈ సిరీస్లో. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక మొబైల్ అప్లికేషన్ని ఈ వీడియోలో చూద్దాం. ఆ అప్లికేషన్ పేరేమిటి, దాన్ని ఎవరు ప్రారంభించారు, దాని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి, అలాగే దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్నది చూద్దాం. అలాగే తదుపరి అది 2 రోజుల్లో లేదా ఒక రోజు లేదా 2 రోజుల్లో జనవరి డిసెంబర్లో డిఫెన్స్ ఎక్సర్సైజెస్ మీద ఒకటి లేదా రెండు వీడియోస్, ఓవరాల్గా అన్ని ఎక్సర్సైజ్ సుమారు ఒక 10 ఉన్నాయి. ఆ 10 ఎక్సర్సైజెస్కి సంబంధించి ఒకటి లేదా రెండు వీడియోస్ టైంను బట్టి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. రైట్, ఇప్పుడు ఈ వీడియోలో మనకి కీలకమైనటువంటి అంశం ఈ సాక్షి మొబైల్ యాప్. National issues point of వ్యూలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ ఇది. దాన్నే మనం స్మాల్ ఈ రాసి క్యాపిటల్ SASKSHI సాక్షి అని రాస్తారు. ఈ సాక్షి మొబైల్ యాప్. ఈ సాక్షి మొబైల్ యాప్ యొక్క ఉద్దేశం ఏమిటి, ఎందుకు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు అన్నది చూద్దాం. కేంద్ర స్టాటిస్టిక్స్ మరియు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి రావ్ ఇందర్జీత్ సింగ్, దాన్ని మనం మోస్పి అని పిలుస్తారు. Ministry of Statistics and Programme Implementation, MoSPI సహాయ మంత్రి రావ్ ఇందర్జీత్ సింగ్, చాలా ఇంపార్టెంట్ ఇది. రావ్ ఇంద్రజీత్ సింగ్ ఈ మొబైల్ యాప్ని 16/1/2024న, జనవరి 16, 2024న న్యూఢిల్లీలోని ఖుర్షీద్ భవన్లో న్యూఢిల్లీలోని ఖుర్షీద్ భవన్లో ఈ మొబైల్ యాప్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ మొబైల్ యాప్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, ఎంపీ ల్యాడ్స్కి సంబంధించి అన్ని వివరాలు, అన్ని అంశాలు ఇందులో పొందుపరచబడినవి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎంపీలు కావచ్చు, రాజ్యసభ ఎంపీలు కావచ్చు, వారికి సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వము 5 కోట్ల రూపాయల నిధులని అందజేస్తుంది. ఆ 5 కోట్ల రూపాయలని ఎలా ఖర్చు పెట్టాలి, దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ తీసి ఎలా అప్లోడ్ చేయాలి, దానికి కొత్త నియమ నిబంధనలు ఏమిటి, దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి అనేటువంటి అంశాలని క్రోడీకరిస్తూ ఒక సింగిల్ ప్లాట్ఫామ్ని తీసుకొచ్చారు ఎంపీ ల్యాడ్స్. ఎంపీ ల్యాడ్స్ అంటే Member of Parliament Local Area Development Scheme. అయితే ఈ Member of Parliament Local Area Development Scheme అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ పథకము 1993లో ప్రారంభించబడడం జరిగింది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1993లో ఎంపీ ల్యాడ్స్ అనే పథకము ప్రారంభించబడడం జరిగింది. మొదటి సంవత్సరం 1993లో ఈ ఎంపీ ల్యాడ్స్ పథకము కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలో ఉండేది. ఇప్పుడు అది Ministry of Statistics and Programme Implementation, కేంద్ర స్టాటిస్టిక్స్ మరియు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ పరిధిలో 1994 నుంచి రావడం జరిగి ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే ఈ పథకం అమలు, ఆ 5 కోట్ల రూపాయలని ఎలా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా అప్లికేషన్స్ ని పెట్టుకోవాలి, కలెక్టరు మిగతా శాఖలు అంతా కలిసి ఇంటిగ్రేటెడ్ గా అనుసంధానం చేయబడుతూ ఆ నిధులను ఖర్చు పెట్టే కొత్త గైడ్ లైన్స్ ని, రివైజ్డ్ గైడ్ లైన్స్ ని, ఎంపీ ల్యాడ్స్ కి సంబంధించిన రివైజ్డ్ గైడ్ లైన్స్ ని విడుదల చేశారు. ఆ గైడ్ లైన్స్ ఏప్రిల్ 1, 2023 నుంచి అమలులోకి వచ్చాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారమే ఈ సాక్షి మొబైల్ యాప్ని ఎంపీ ల్యాడ్స్ ఖర్చుల కోసం, ఎంపీ ల్యాడ్స్ వినియోగం కోసం ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పథకాన్ని 1993లో లాంచ్ చేసినప్పుడు ఒక్కొక్క ఎంపీకి 5 లక్షల రూపాయలు మాత్రమే అందజేసేవారు సంవత్సరానికి. ఆ తరువాత ఈ ఎంపీ ల్యాడ్స్ అనేటువంటి స్కీము 1993-94 సంవత్సరానికి 5 లక్షల రూపాయలు, 1998-99కి వచ్చేటప్పటికి ఈ ఎంపీ ల్యాడ్స్ క్రింద ఒక్కొక్క ఎంపీకి 2 కోట్లు కేటాయించడం జరిగింది.
ఆ తరువాత ఈ పథకము 2011-12 ఆర్థిక సంవత్సరానికి వచ్చేటప్పటికి ఈ ఎంపీ నిధులని 5 కోట్లకి ప్రతి ఎంపీకి ప్రతి సంవత్సరం ఇచ్చేలాగా నిర్ణయించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి సంవత్సరము ప్రస్తుతము లోక్సభ ఎంపీ కావచ్చు, రాజ్యసభ ఎంపీ కావచ్చు, 5 కోట్లు నిధులని పొందుతారు. ఈ నిధులని ముఖ్యంగా రాజ్యసభ సభ్యులైతే వారు ఎంచుకున్న ప్రాంతాలలో, లోక్సభ సభ్యులైతే వారి నియోజకవర్గాలలో మౌలిక సదుపాయాల కల్పనలో ముఖ్యంగా దృష్టి సారించాలి. అందులోనూ స్పెషల్గా టాయిలెట్స్ నిర్మాణము స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా, అలాగే బ్రిడ్జ్ల నిర్మాణం, చిన్న చిన్న ఏర్లు, చిన్న సెలయేర్లు ఇట్లాంటివి ఉంటే అక్కడ చిన్న చిన్న బ్రిడ్జ్ల నిర్మాణము, మరియు అత్యవసర సేవలు అయినటువంటి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్, త్రాగునీరు సదుపాయాలు కల్పించడం, మరియు ఎలక్ట్రిసిటీ, విద్యుత్ సదుపాయం కల్పించడం అనేది ముఖ్యంగా ఉంటుంది. అయితే ఈ యాప్ అనేది ఆ ఎంపీ ల్యాడ్స్ని వారు ఎలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, ప్రాజెక్ట్స్లో పాల్గొంటున్నారో ఎప్పటికప్పుడు తెలియజేస్తూ కేంద్రాన్ని మిగతా డిపార్ట్మెంట్లకి ఇది తెలియజేయడం జరుగుతుంది. దీని యొక్క శాలియంట్ ఫ్యూచర్స్, ఈ సాక్షి మొబైల్ యాప్ యొక్క శాలియంట్ ఫ్యూచర్స్ తీసుకుంటే స్ట్రీమ్ లైన్డ్ ఫండ్ ఫ్లో, ఎలా నిధులు వస్తున్నాయి అనేది తెలియజేస్తుంది. రియల్ టైం ట్రాకింగ్, ఎప్పటికప్పుడు దాన్ని అంచనా వేస్తూ ఆ పనులు ఎంతవరకు వచ్చాయి, ఎప్పటికి పూర్తవుతాయి అన్నది తెలియజేస్తుంది. Geo tagging and photographic evidence, వారు పనులు చేశారా లేదన్నది జియో ట్యాగింగ్ చేయడంతో పాటుగా ఫోటోగ్రాఫ్స్ను కూడా తీయడం జరుగుతుంది. ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ, అవినీతి లేకుండా జవాబుదారీతనంగా ఉండేలా ఎంపీలను చేస్తుంది. ఇంప్రూవ్డ్ కమ్యూనికేషన్, డిపార్ట్మెంట్స్ మధ్య, ఎంపీల మధ్య ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్ని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సాక్షి మొబైల్ యాప్ అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, నేషనల్ ఇష్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.